స్టైల్ గా ఈ పెంగ్విన్ టీ షర్ట్ మీద హ్యాండ్ బ్యాగ్ తగిలించుకొని పెట్ మార్కెట్ తీసుకొచ్చాను మన బుడ్డోళ్ళిద్దరిని. అల్ల పొట్టి మేక చూడండి ఎంత బాగుందో, భూమికి జానుడు భూలోక వీరుల్లో ఉంది. ఈ పిల్లలిద్దరి చేతిలో క్యూట్ ర్యాబిట్స్ ఉన్నాయి, చిన్న చిన్నవి. దీనికి చలేస్తుంది కదా, వణుకుపోతుంది. ఈ మేకని ఇక్కడ అమ్ముతున్నారు, కావాలంటే కొనుక్కోవచ్చు. తినడానికి అనుకున్నారు కదా, కాదు పెంచుకోవడానికి. చక్కగా బుట్టగా ఉండేసి మరీ పడుకోబెట్టేశారు ర్యాబిట్స్ ని. ఆ పిల్ల అరగంట నుండి ఆ ర్యాబిట్ ని వదలట్లేదు, తాయి మసాజ్ చేస్తున్నట్టుంది. ఇందాకలా మేక ఒకటే కనిపించింది, ఇప్పుడు రెండు వచ్చాయి ఏకంగా. ఈ పొట్టి మేకలకి పొట్ట చూడండి ఎంత ఉన్నాయో, తోక ఊపుకుంటూ వెళ్ళిపోతున్నాయి. అలా దానికన్నా వెరైటీగా ఉంది ఇదైతే. కొమ్ములు డిజైనర్ పీస్లే, భలే ఫన్నీగా ఉంది. దీనికి ఎంత ఏతనంటే కాల్చి పడేసిన సిగరెట్ ఉంటే తినేస్తుంది పొట్ట ఆడించుకొని. పాపం బాగా దాహం వేస్తున్నట్టుంది ఎలక్కి. ఎంత ముద్దుగుందంటే చూడండి ఎలా దులిపించుకుంటుందో. అతను ఎవరో మేక పిల్లల్ని ఏసీ రూమ్ లో పెట్టుకొని పెంచుతున్నారు. చల్లగా మంచి స్లీవ్లెస్ బనీన్లు వేశారు. డోర్ తీస్తే ఎంత బే బయటకు వచ్చేద్దాం చూస్తుందో. సబ్స్క్రైబ్.